శ్రీరాముని తల్లి ఉయ్యాలో, శ్రీమతి కౌసల్య ఉయ్యాలో, ప్రేమతో శాంతను ఉయ్యాలో, పిలచి దగ్గర తీసి ఉయ్యాలో, నా తల్లి శాంతమ్మ ఉయ్యాలో, నా ముద్దు పట్టి ఉయ్యాలో, అత్తగారింటికి ఉయ్యాలో, ఆనందముగా బొమ్మి ఉయ్యాలో, అత్తమామల భక్తి ఉయ్యాలో, చిత్తంబులో నిలుపు ఉయ్యాలో, భర్త దైవమ్మని ఉయ్యాలో, భావించి పూజించు ఉయ్యాలో, వారిని సేవింప ఉయ్యాలో, వైకుంఠమప్పు ఉయ్యాలో, వారిపై నీ ప్రేమ ఉయ్యాలో, వాసుదేవుని పూజ ఉయ్యాలో, చేసేటి పనులందు ఉయ్యాలో, చిత్తంబు నిలుపాలె ఉయ్యాలో, చెడిపోయినంతలో ఉయ్యాలో, చింతించ ఫలమేమి ఉయ్యాలో, కలిగి ఉన్నంతలో ఉయ్యాలో, కనిపెట్టి తిరగాలే ఉయ్యాలో, పేదరికము చూసి ఉయ్యాలో, ప్రీతి దప్పకు తల్లి ఉయ్యాలో, చేసేటి పనులందు ఉయ్యాలో, చిత్తంబు నిలుపాలే ఉయ్యాలో, చెడిపోయినంతలో ఉయ్యాలో, చింతించ ఫలమేమి ఉయ్యాలో, కలికి బొంకరాదు ఉయ్యాలో, ప్రాణంబు పోయిన ఉయ్యాలో, సత్యంబు చేతనే ఉయ్యాలో, స్వర్గానికందేరు ఉయ్యాలో, ఇరుగు పొరుగిన్లకు ఉయ్యాలో, తిరగబోవద్దమ్మ ఉయ్యాలో, అందువలన నీకు ఉయ్యాలో అపకీర్తి వచ్చును ఉయ్యాలో, అపకీర్తి కంటే నీ ఉయ్యాలో అతివే చావు మేలు ఉయ్యాలో, పనతి చక్కదనము ఉయ్యాలో, బయట బెట్టరాదు ఉయ్యాలో, తన చక్కదనమును ఉయ్యాలో, దాచుకొని తిరగాలి ఉయ్యాలో, కలిగి ఉన్నంతలో ఉయ్యాలో, కనిపెట్టి తిరగాలి ఉయ్యాలో, సాధు సత్పురుషులు ఉయ్యాలో, సమయానికే తెంచు ఉయ్యాలో, అన్నపానాదుల ఉయ్యాలో, ఆదరించుము తల్లి ఉయ్యాలో, పలికి బొంకరాదు ఉయ్యాలో, ప్రాణంబు పోయిన ఉయ్యాలో, చేసేటి పనులందు ఉయ్యాలో, చిత్తంబు నిలుపాలె ఉయ్యాలో, చెడిపోయినంతలో ఉయ్యాలో, చింతించ ఫలమేమి ఉయ్యాలో, పోయిరా శాంతమ్మ ఉయ్యాలో, పోయిరాయ తల్లి ఉయ్యాలో, అత్తగారింటికి ఉయ్యాలో, అమ్మగారింటికి ఉయ్యాలో, మంచి పేరు దెమ్మి ఉయ్యాలో, మా తల్లి శాంతమ్మ ఉయ్యాలో, కొడుకులు బిడ్డలు ఉయ్యాలో, కొమరొప్పగలగని ఉయ్యాలో, నిండు ముత్తైదవై ఉయ్యాలో, ఉండవే నా తల్లి ఉయ్యాలో, పోయిరా శాంతమ్మ ఉయ్యాలో, పోయిరాయ తల్లి ఉయ్యాలో.